ఏదేదో మాట్లాడుతున్నావు కదా, అసలు ఏంది ప్రాబ్లం ఏందని మాట్లాడదామని పిలిచిన అంతే.
ప్రాబ్లం ఏముంటుంది? నువ్వంటే నాకు ఇష్టం.
లవ్ ఏందా అంటే మీ ఏజ్ ఏంది అసలు? ఏజ్ ఏంది, లవ్ ఏంది?
నీకేం ప్రాబ్లం? మాకు అన్ని ఓన్ హౌస్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నువ్వు ఎంజాయ్ చేయి.
అంటే నా ఫ్రెండ్ అంటే వాడు ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ మీరు.
వాడు చూడట్లేడు కదా, వాడు కాలేజీకి వెళ్ళాడు కదా.
వాడు లేడని చెప్పి నేను అట్లా చేసేటోని కాదంటే నేను.
అడ్జస్ట్ చేసుకో, అర్థం చేసుకో లేడీస్ మనసు.
చెప్తే అర్థమైతలేదా?
ఏం అర్థం కావాలి, ఏం కావాలి చెప్పు,
ఏం అంటే ఫస్ట్ ఆ కొంగు వేసుకో నువ్వు, ఫస్ట్ వెనకకో.
ఏం కావాలి చెప్పు, చెప్పుకోరా. ఏం చేసుకుంటావు? రారా చేసుకుందాం, రా రారా.
ఏ వద్దులా అంటే అరే
ఏమైతుందంటావా లేదా? రారా.
అరే ఎందుకు రమ్మన్నారా?
నేనెందుకు రమ్మంటారా?
ఎందుకు
హలో హలో అన్న
అరే నీకు
రమ్మన్నారా?
అన్న అన్న
ఏ ఏంది?
చూపించే, నేను చూపించేది అన్నీ చూపిస్తా నీకు.
అన్న ఆమె వస్తే తీసుకొని రా. ఈయనే ఉన్నా, ఈయన్నే కెమెరా ఉంది, ఈయన్నే కూర్చోబెట్టాము సరేనా?
ఇక్కడనా?
ఇక్కడనే కూర్చోబెట్టు. జస్ట్ చిన్న ప్రూఫ్. ఎందుకంటే ఇప్పుడు నీకు మీ ఫ్రెండ్కు రిలేషన్ ఖరాబ్ కావద్దంటే వాళ్ళ అమ్మ ఇలాంటిది అని చెప్పి తెలవాలి కదన్న.
అవును,
ఇప్పుడు మనం ఎంత చెప్పినా కానీ సొంత తల్లి కాబట్టి నమ్మలేరు అన్న, అస్సలు నమ్మలేరు.
నమ్మడాడు.
ఇంకా మనం ఎంత రిలేషన్ అయినా కానీ నమ్మలేరు సొంత తల్లి కాబట్టి. కొంచెం వాళ్ళ అమ్మ కోసం తెలిసి కొంచెం మన ప్రూఫ్ రావడానికి జస్ట్ నేను లోపల ఉంటా, నువ్వు ఈడనే కూర్చో, మా ఫ్రెండ్ గురించి ఎవ్వరు లేదు. ఏంటంటే అది స్టోర్ రూమ్ అంటే అక్కడ వాళ్ళ లాక్ ఉంది అని చెప్పు. ఒకవేళ అడిగితే ఇందులో వాయిస్ రికార్డ్ అవుతుంది. ఆమె రాగానే కిందికి పోయి తీసుకుందాం.
సరే.
సరేనా? డోర్ పెట్టేసి.
హలో, సరే వస్తున్నాను, నేను కిందికి వస్తున్నా.
ఏంటి పిలిచావు? ఎందుకు ఇక్కడ పిలిపించావు?
ఏం లేదంటే నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు కదా, అసలు ఏంది ప్రాబ్లం ఏందని మాట్లాడదామని పిలిచిన అంతే.
ప్రాబ్లం ఏముంటుంది? నువ్వంటే నాకు ఇష్టం.
ఏం లేదంటే నువ్వు అట్లా చేతులేయక అంటే మామూలుగా మాట్లాడు.
ఎందుకు బాగాలేనా నేను?
నేను అట్లా అనుకోలేదంటే నిన్ను.
అందరూ ఎవరు అనుకోరు, అనుకోవాలని కలవరు కదా. ఏదో అలా ఆటోమేటిక్గా అలా.
అంటే మీ ఏజ్ ఏందంటే నా ఏజ్ ఏందంటే అసలు నా ఏజ్ ఏంది అసలు?
లవ్వుకు ఏజ్
మీ కొడుకులంటే ఏజ్ నాది.
లవ్వుకు ఏజీ సంబంధం లేదు కదా, మనసుకు సంబంధించింది కదా అది.
లవ్ ఏందంటే మీ ఏజ్ ఏంది అసలు? ఏజ్ ఏంది? లవ్ ఏంది?
నీకేం ప్రాబ్లం? మాకు అన్ని ఓన్ హౌస్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నువ్వు ఎంజాయ్ చేయి.
ఏం ఛీ.
ఎంజాయ్ చేయి కొన్ని రోజులు.
అంటే నేను అట్లా కాదా అంటే నేను ఇప్పుడు మా మమ్మీ ప్లేస్లో మిమ్మల్ని అనుకున్నా. నేను అలాంటిదే ఛీ ఛీ గలీజ్ అంటే ఎట్లా అంటే నాకు
ఏమో తర్వాత నాకు అలా అనిపించింది, ఓ ఫ్యాన్ నీ మీద, నువ్వంటే నాకు ఇష్టం. నేను బాగాలేనా అమ్మాయి కంటే ఎక్కువ?
ఏమొద్దంటే అంటే దూరం ఉండండి పర్లేదు, దూరం నిల్చొని మాట్లాడండి అంతే.
ఏ బాగాలేనా?
ఆహా.
డ్రెస్ వేసుకుంటే బాగుంటానా? సారీ కట్టుకుంటే బాగుంటానా?
మీరు ఇట్లా మాట్లాడకండి అంటే నార్మల్గా మాట్లాడండి. నేను ఏదో నార్మల్గా మాట్లాడదామని పిలిచిన మిమ్మల్ని అంతే.
నాకంటే నువ్వంటే లవ్. ఏంటి?
నా మీద ఏం లవ్ ఆంటీ?
అది మనసుకు సంబంధించిన విషయం, ఏజీకి సంబంధించిన.
అంకుల్ ఉన్నాడు కదా, అంకుల్ మీద చూపించండి లవ్ ఏందో.
అంకుల్ చేత కాకుండా అయిపోయాడు, ఆయన కోపిక లేదు. నువ్వు బాగున్నావు.
ఆయన ఓపిక లేకపోతే నేనేందంటే నా ఫ్రెండ్ అంటే వాడు ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ మీరు.
వాడు చూడట్లేడు కదా, వాడు కాలేజీకి వెళ్ళాడు కదా.
వాడు లేడని చెప్పి నేను అట్లా చేసేటోని కాదంటే నేను
అడ్జస్ట్ చేసుకో, అర్థం చేసుకో లేడీస్ మనసు.
ఏం అర్థం చేసుకోవాలంటే మీరు అర్థం చేసుకోవాలి ఫస్ట్. అసలు మీ కొడుకు లాంటి ఏజ్ నాది, వానితో నేను ఎట్లా అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి, నేనేం అర్థం చేసుకుంటా?
ఈ మూమెంట్లో నాకు అలాగ అర్థమవుతలేదు.
ఏ మూమెంట్ ఆంటీ?
నీకు తెలియదులే, చిన్నోడివి కదా అందుకనే.
అందుకే ఆంటీ నేను చిన్నోడిని కాబట్టి నాకు ఇట్లాంటివి వద్దా ఆంటీ.
నువ్వే కావాలి నాకు. నువ్వు ఇక్కడికి పిలిపి ఎక్కడికి పిలిపి నువ్వే కావాలి నాకు.
అట్లాంటి మాటలు మాట్లాడకండి ఆంటీ నాతోని.
ఏంటి? ఏ అమ్మాయి లాగలేనా? అర్థంగా లేనా? ఏం కావాలి నీకు చెప్పు. గోల్డ్ కావాలా, బిల్డింగ్లు కావాలా, కారు కావాలా?
నాకు అవేం వద్దా ఆంటీ.
మరేం చేద్దాం?
మీ ప్లేస్లో మీరు ఉండండి, నా ప్లేస్లో నేను ఉంటా. నేను ఎట్లుండాలో అట్లా ఉండాలనుకుంటున్నా.
నేను ఒప్పుకోను అలాగా, నేను ఒప్పుకోను అలాగా.
ఇట్లా చేస్తే నేను చేయాల్సింది చేస్తా ఆంటీ.
నీ ఇష్టమైంది చేసుకో, నా చేతనైంది నేను చేస్తా. నేనేం చేయాలో అది చేస్తా.
ఏందంటే అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? ఏమన్నా ధమాకుందా నీకు?
ఏం ఏం సీరియస్ అవుతున్నావు రా?
పిచ్చేమన్నా పట్టిందా?
నువ్వంటే నాకు అందం. ఏం కావాలి నీకు? ఏం లేదు. అమ్మాయి దగ్గర ఉన్నది ఏంది, నా దగ్గర లేనిది ఏంటి?
అంటే ఆంటీ మీరు ఏదో చేస్తున్నారు.
చెప్పు. చెప్పు, ఎక్కడికి వెళ్దామో చెప్పు. నువ్వంటే నాకు ఇష్టం. నువ్వు ఎక్కడికి పోయి ఫిర్యాదు ఇచ్చినా నేనైతే భయపడే సమస్యే లేదు. అర్థమైందా? నువ్వు కావాలి.
చెప్తే అర్థమైతలేదా?
ఏం అర్థం కావాలి? ఏం కావాలో చెప్పు.
ఏం ఆంటీ ఫస్ట్ ఆ కొంగేసుకో, నువ్వు ఫస్ట్ వెనకకు
ఏం కావాలి చెప్పు.
సిగ్గుందా నీకు? నీ గురించి తెలిస్తే వాడి తల్లని చెప్పుకొని కూడా సిగ్గుపడతాడు బయట.
ఎలా ఏం చెప్తావురా నా కొడుక్కి?
నువ్వు చేసేది చెప్తా వాడికి.
ఏం చేశాను ఇప్పుడు? ఇప్పుడు ఇవన్నీ కూడా వీకేసి నువ్వే రేప్ చేసావు ఇవన్నీ అని చెప్పేస్తాను. చెప్పుకోరా, ఏం చేసుకుంటావు? రారా చేసుకుందాం. రా రారా, ఏమైతుందంటావా లేదా?
ఏ వద్దులా ఆంటీ. అరే
రారా, ఏం చెప్తావురా రామ్కు నువ్వు? ఇప్పుడు నేను చెప్తాను, నువ్వు వచ్చి నన్ను రేప్ చేసావు అన్నీ చేసావు అని చెప్పేసి నేను చెప్తాను. ఇప్పుడు చూడరా, చూసుకుందాం రా, రా చూసుకుందాం. చెయ్యి, ఫోన్ చేయి, వానికి ఫోన్ చేయి. చెయ్యిరా, చెయ్యి చెయ్యి.
చేస్తా.
అన్నీ అనుమతించరా అంటే నువ్వు ఎడుకో జైలుకు పోయేటట్టు తయారవుతున్నావు. చెయ్యి, నీ అంతేందో చూస్తాను. చెయ్యి, రమ్మను అని రమ్మను. ఆడొచ్చిన తర్వాత నీ గుద్దంతా పగలదంగా పోతుంది.
అసలు నీకేం కావాలి నా నుంచి అసలు?
నువ్వు కావాలి, నువ్వు కావాలి.
ఎందుకు?
చెప్పాను కదా, ఆకర్షణ నువ్వంటే.
నాకు ఇష్టం లేదు.
నీకు ఇష్టం లేకుంటే నాకు సంబంధం లేదు. నీకు ఎన్నో ఆస్తులు ఇస్తా అంటున్నా, చాలా ఉన్నాయి నాకు. ఎంజాయ్ చేయి, కార్లు ఉన్నాయి, గోల్డ్ ఉంది.
నువ్వెన్ని ఇచ్చినా వద్దా అంటే నాకు? నువ్వెన్ని ఇచ్చినా అవసరం లేదు నాకు.
వద్దన్నాను, వీడికి ఎందుకు పిలిచినారో ఫోన్ చేసి రికార్డింగ్లు అన్నీ ఉన్నాయి, నేను అన్నీ పిఎస్కి ఇస్తా, అందరికీ చెప్తా, నా కొడుకు చెప్తా, అన్ని పిలిచి నేను గుద్దంతా పగలు తెంపిస్తా.
సరే నువ్వేం చేస్తావు చేయి, నేను కూడా అదే చేస్తా.
పిలు, ఫోన్ పిలుస్తా, చెయ్యి, రారా చూసుకుందాం.
చేయాల్సినవన్నీ చేస్తా నేను ఇట్లా. పిలుస్తా. బయటికి రాక.
ఏంది ఏం చేస్తున్నావు అమ్మీడ?
నువ్వెవరమ్మా? నువ్వు ఎవరు నువ్వు?
నేను ఎవరో తర్వాత చెప్తాను. ఏంది నీ రీతి ఏంది? ఏం మనిషివి? ఒక తల్లి ఏజ్ ఉండి ఏం మాట్లాడుతున్నావు ఆయనతోని?
ఏమైంది? ఆడికేమైంది? బాగానే ఉన్నాడు.
ఏ నోర్మి పాగల ముఖందా. ఇలా కొడుకు ఫోన్ చేయి.
చేస్తే భయమా?
ఏందా కొంగు, ఆ జుట్టుకు లబ్బరు అవన్నీ ఏమై తీసుకో.
వాడు చేశాడు ఇప్పుడు వచ్చి అలాగా.
ఏం చేసిన ఆయన? ఏం చేసిండు నీకు?
ఏం చేశాడు? ఫోన్లు చేసి ఆడున్నా ఈడున్నా రా అనేసి చెప్తున్నాడు.
రమ్మన్నాడు ఆయన. ఎందుకు రమ్మన్నాడు?
నువ్వు అని లవర్వా ఏమన్నా? నువ్వు నా మాట్లాడు,
అవును, ఎంతనన్నా సిగ్గుశరం ఉండాలి, అర్థమవుతుందా? లవరు గివర్ ఏంది?
ఏం చూసి మాట్లాడుతున్నావు నువ్వు? ఏంది ఏం చేస్తావు నువ్వు?
ఏంది ఏంది కాదు, నీ కొడుకుకు నీ మొగుడు పిలిచి పలగొడుతుంది నీకు, అర్థమవుతుందా?
ఏం కాదు, ఎవ్వరు కొనికేది లేదు.
ఏంది ఎందుకు ఏడికోతావు?
ఆయన కోసం నేను ఎంతవరకైనా పోతా, ఎక్కడికైనా వెళ్తా, ఏమైనా చేయగలుగుతా.
ఏడికోతావు? నీ మొగుడు నిన్ను కొట్టక ఇట్లా చేసిన. వీళ్ళ కొడుకు ఫోన్ చేయి.
చెయ్యి, పిలు.
నాటకాలు పడుతున్నాను.
అప్పుడు వీని మీదనే చెప్తాను.
ఏం చెప్తావు? ఏం చెప్తావు?
వాయిస్ రికార్డింగ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏంటి వీని పేరే చెప్తాను. వీడికి ఎందుకు పిలిపించాడు?
నువ్వు వచ్చి ఈడ చేసింది కూడా నాటకాలు అన్నీ ఉన్నాయి, అర్థమవుతుందా?
ఏం లేవు ఇక్కడ.
ఏ చీర మంచి చేసుకో ఫస్ట్.
ఏంటి ఏ బాగానే ఉంది చీర, ఏమైంది? వాడే గుంజాడు ఇప్పుడు.
పండు రాలో ఆయన అయినా గుంజుని అంటే కొట్టి మాట్లాడతా, కొట్టి మాట్లాడతా.
వాడే గుంజాడు ఇప్పుడు. నీకంటే ఎక్కువ నేను కొట్టగలుగుతాను.
ఏం కొడతావు? ఏం కొడతావు?
నువ్వేం కొడతావు అసలు? నువ్వెవ్వరు?
వాడు నీ కొడుకే, ఈమె కొడుకు ఏజ్ ఎంత?
నువ్వెవరు?
నా ఏజ్ 24, 22 అలా.
నువ్వెవరు? నువ్వెవరు?
నీ కొడుకు అంటే నీ కొడుకుతో కూడా ఇట్లాంటివి చేసావు నువ్వు?
కొడుకుతో ఎవరు చేయరు.
మరి ఈయనతో ఎందుకు?
వాడంటే నాకు ఎందుకో లవ్ పుట్టింది.
హలో,
అలాంటి మాటలు మాట్లాడినాక పండ్లు రాలగొడతా, అర్థమవుతుందా?
అరే అభి,
ఏం రాలగొడతావు?
పండ్లు రాలగొడతా. ఏ ముయ్యినా ఫస్ట్,
నువ్వెవరు? నువ్వెవరు
నీకు
అర్థమవుతుందా?
రాలగొట్టడానికి?
లొకేషన్
ఏ
నువ్వు
పంపిస్తా, నీకు వస్తావా?
జరుగు.
మా ఫ్యామిలీ విషయాలలో నువ్వెవరు?
నీ ఫ్యామిలీ అంటే నీ కొడుకు దగ్గర దాకా, నీ మొగుడు దగ్గర దాకా.
ఓకే, నీకు లొకేషన్ పంపిస్తున్నారా?
పక్కన పిల్లలని ఇబ్బంది పెట్టుడు కాదు,
ఏం కాదు, మీరు పోండి మేడం,
అర్జెంటుగా.
అర్థమవుతుందా?
మీరు పోండి, మీకు సంబంధం లేని విషయము.
ఏడికి పోయే సంబంధం ఏమన్నా పనులు రాలుతాయి, అర్థమవుతుందా? తల్లి ఏజ్ ఉన్నావు అట్లనే చేయాలి.
ఏంటి ఉండము ఏంటి?
ఆ చిన్న పిల్లలాగా సోకులు పడి చేయొద్దు.
ఉన్నందం ఏడిపోయింది?
మూసుకో నువ్వు, మూసుకో ఫస్ట్. నాటకాలు ఆడుతున్నావు. ఎంతమంది పిల్లలను చేస్తావు ఇట్లా?
రమ్మని చెప్పు. ఎవరిని చేయలేదు, వీడొక్కడంటే నా ఇష్టం.
మరి నీ కొడుకుతో కూడా ఇట్లనే చేయాలి.
అట్లెట్లా చేస్తాం? వరుస ఉందా లేదా? వీడు బాగున్నాడని లవ్ చేశాను.
సిగ్గుండాలి పాగల ముఖం దగ్గర నాక.
ఎందుకు సిగ్గు? ఆ విషయంలో నువ్వు ఉంటే తెలిసేది. నా విషయంలో నా మనసు అర్థం చేసుకుంటా.
నీవు ఎందుకు నీ మొగుడు లేడా నీకు?
మొగుడు ఉంటే, మొగుడున్న వాళ్ళు చాలామంది చేస్తున్నారు.
అయితే నువ్వు ఏ ఏం
కోరికలు అనేవి చాలా ఉంటాయి,
ఇలానే మాట్లాడి ఇబ్బంది పెడుతుంటుంది.
మాట్లాడుతున్నావే? ఏం మాట్లాడుతున్నావే పాగలు ముండపే?
కోరికలు అనేవి చాలా ఉంటాయి.
ఏ గలీజ్గా బూతులు వస్తున్నాయి, తిట్టనీయకు. ఏజ్ ఉందని ఆగుతున్నా, మూసుకో.
ఏమీ చేయలేరు.
నీ కొడుకు వచ్చినాక నీ కొడుకు ముంగడ మాట్లాడతా.
రమ్మని చెప్పాను, రమ్మని చెప్పు,
పాగలు ముఖం దగ్గర.
చేసిన, ఫోన్ చేసిన, వస్తున్నాడు.
రమ్మని చెప్పు, రమ్మని చెప్పాను.
అరు వచ్చా కెమెరాది. నాటకాలు పడుతున్నావు. నువ్వు చేసిన నాటకాలు అన్నీ రికార్డింగ్ అవుతున్నాయి. రాగానే నీ కొడుకుకు చూపిస్తా.
మా దగ్గర కూడా ఉన్నాయి రికార్డింగ్లు. వీడు ఫోన్ చేసినాయి, పిలిపించినాయి, ఎక్కడ లొకేషన్ పిలిపించిండు.
ఏమున్నాయి? ఏమి పిలిపించిన కానీ నీలాగా నీయ తప్పిన మాటలు మాట్లాడలే, అర్థమవుతుందా?
ఏం మరి ఎందుకు పిలిపించాడు వాడు?
ఎందుకు పిలిపించినా?
ఎందుకు రోజు ఫోన్లో మాట్లాడాడు?
నువ్వు పిలుస్తా. రికార్డింగ్ అయిందా మొత్తం?
ఎందుకు మాట్లాడావురా?
నీ ప్రాబ్లం ఏందో అని చెప్పి పిలిపిద్దామని
ఈమె ముఖం జూమ్ చేయి.
ఎందుకు పిలిపించావు?
పిలిపించిన.
వాడికి ఇష్టం లేనివాడైతే ఎందుకు పిలిపిస్తాడు?
ఏమి ఇష్టం ఉంది? ఏమి ఇష్టం ఉంది?
ఇదంతా రామ్ గానికి చూపిద్దామనే చేసిన ఇదంతా.
ఏం పిలిపించాడు? పిలిపిరా.
ఏంది ఏంది ఆ పిల్లగాని మీద అది ఇది రుబాబ్ చెలాయిస్తున్నావు?
నువ్వు రమ్మా మధ్యలో వచ్చి మాట్లాడుతున్నావు.
నీ మొగుడు నీ కొడుకు మీద రుబాబ్ చేయి.
ఏరా నువ్వు నా 4 ఇయర్స్ నుంచి ఎలా వచ్చావురా ఇంటికి?
ఏ
4 ఇయర్స్ నుంచి ఎలా వచ్చావు?
4 ఇయర్స్ నుంచి వస్తే నిన్ను ఏమైనా మోసం చేసిండా?
వదులు.
నేనేమైనా చేసిండా?
నిన్ను ఏమైనా
చేసిండు,
ఏం చేసిండు?
చేసిందా? నువ్వే చేస్తున్నావు అన్నీ.
నువ్వు నాటకాలు పడకు.
చేసిండు. నువ్వు మాట్లాడద్దు మధ్యలో.
ఎందుకు మాట్లాడా?
మీరెవరు? మీరు అటు పోండి.
ఎందుకు
వాడు
మంచిగా పెద్దదాని
మాట్లాడా?
పిలువు ఫస్ట్, వాడిని
మర్యాద ఇచ్చి
ఎందుకు మాట్లాడు ఫస్ట్?
పిలువు.
మాట్లాడినా నీకు ఇన్ని రోజులు.
ఏం మర్యాద ఇచ్చినావు? నువ్వు రా, పక్కకు రా,
నువ్వు చేసేది చూస్తే అసలు ఫస్ట్
ఏ
నువ్వు రా.
నిన్ను.
గల్లగిల్ల పట్టకు, నువ్వు గల్లగిల్ల పట్టకు ఫస్ట్ నువ్వు.
ఒక్కడు పెడతా అనుకుంటున్నావేమో, పెట్టలేదు అనుకుంటున్నావా?
అమ్మా నీ అమ్మ అంటే కూడా సిగ్గు నీకు, అర్థమవుతుందా?
సరే, వాడు వచ్చినాక ఇదే మాట్లాడు.
ఇంకా నా గురించి ఇంకా నీకు తెలీదు, అర్థమైందా?
కొంచెమైనా ఉండాల సిగ్గు.
నువ్వు నాటకాలు అవి ఇవి ఈడ చేయకు, అర్థమవుతుందా? నీ ఏమైనా పెద్దరికం ఉంటే నీ ఇంట్లో చేయించుకో, లేకపోతే మీ వాళ్ళ ముంగట చూపి. పిల్లగాని మీ చిన్న పిల్లగాని మీద ఏంది నీ ప్రతాపం?
వాడు ఇవాళ వచ్చిండా? ఇవాళ బుల్లిగాడా వీడు? ఏమన్నా 4 ఇయర్స్ నుంచి మా ఇంటికి వస్తున్నాడు మంచి చెడ్డకు.
ఏమన్నా చేసిండా నీకు? ఏమన్నా అన్యాయం చేసిండా? నీ ఇంట్లో దొంగతనం ఏమైనా చేసిండా?
రోజు ఫోన్లు చేస్తాడు, రోజు ఇది చేస్తాడు, రికార్డింగ్ చేస్తాడు.
నువ్వు చేస్తావు, నేను కాదు చేసేది.
వీడికి ఎందుకు పిలిచావురా నువ్వు ఫస్ట్?
నువ్వు
వీడికి ఎందుకు పిలిచావు?
ఏ నువ్వు ఆయన మీదికో
ఫోన్ చేస్తావు నాకు.
నువ్వు ఉండు, నువ్వు అసలు మధ్యలో ఎవరు నువ్వు?
ఫస్ట్, మీది కోకు, నువ్వు
నువ్వు చేసేది
నువ్వెవరు?
మీది కోకు, నువ్వు ఫస్ట్ మీది కోకు.
ఫస్ట్ ఫోన్లు నాకు.
నువ్వు మీదికి ఎందుకు పోతున్నావు?
నువ్వు నడు ఫస్ట్. ఎవరు నువ్వు? నువ్వు ఫస్ట్ పైకి బయటికి పో.
ఏ నువ్వు మీది కోకు అని చెప్పినా ఫస్ట్ బయటికి
ఫస్ట్ బయటికి పో నువ్వు. ఆ సంగతి నేను చూసుకుంటా.
నువ్వు చేస్తున్నావు అంటే ఫోన్లు రోజు నాకు.
ఏం చూస్తావు? ఏం చూస్తావు? ఏం చూస్తావు?
నేను కాదు చేసేది.
నేను కూడా రికార్డింగ్లు వినిపిస్తా.
ఫస్ట్ కూర్చో.
వినిపిస్తా. పిలువు అని పిలువు, అని పిలువు.
ఆడదానికి ఉన్న ఒక లక్షణాలు కూడా లేవు నీకు.
ఎందుకు కూర్చోవాలి నేను?
ఆ?
ఎందుకు కూర్చోవాలి? ఎందుకు పిలిపించినారా వీడికి?
ఆ, ఎందుకు ఇంగో నీ కొడుకు మీద, నీ మొగుడు మీద నీ పెత్తనం, పక్కనోళ్ళ మీద కాదు, అర్థమవుతుందా? చిన్న పిల్లగాని మీద గుంజుతున్నావా వాడిని నువ్వు?
ఏమి వాడిని పిలిపి. ఆడు చిన్నోడా?
ఆ,
వాడు చిన్నోడా?
ఎందుకు నిన్ను ఎప్పుడన్నా ఏమన్నా అన్నాడా, ఏమైనా చేసిండా?
వాడు చిన్నోడా? వాని శకలు ఎలా ఉంటాయి తెలుసా?
మూసుకో, సిగ్గు శరం. ఎవరిదన్నా చెప్పిందనుకో నోట్లో ఉంచి కొడతాను నేను.
వాడు చిన్నోడా? ఏరా నువ్వు చిన్నోడు వారా?
నీకు ఒక తల్లి ఏజ్ ఉండి వాడు నీ కొడుకు ఏజ్, ఇట్లనే నాయ చేసేది నువ్వు.
నేను తెల్లగా కనిపిస్తున్నాను నీకు?
మరి చిన్న పర్సు 16 పిల్లల ఏ సిగ్గు సిగ్గుండాలి.
నీకు కూడా? అవును అవును. వానికి ఉండాలి మెసేజ్లు పెట్టడానికి, ఫోన్లు చేయడానికి.
పిచ్చి ముండ లేకుండా ఏం చేసిండు?
రికార్డింగ్లు ఉన్నాయి మా దగ్గర, రికార్డింగ్లు ఉన్నాయి.
నాకు గలీజ్ బూత్ మాటలు చెప్పి కొట్టని.
ఏం చేయలేవు నువ్వు.
ఏ చేతి మాట్లాడు.
ఏంటి అసలు నువ్వు ఎవరు? వాళ్ళ అక్కవా లేకుంటే వాళ్ళ లవర్వా?
అవును వాళ్ళ అక్కనే, అవును వాళ్ళ లవర్ని, నువ్వేదనుకుంటే అది నేను, అర్థమవుతుందా?
నీకు సంబంధం లేదు. ఫస్ట్ రోజు వచ్చిన రోజు ఆ నెంబర్ నువ్వు కనిపించలేదు.
అయితే నీకేం నొప్పి?
నువ్వు జరుగు, పక్కకు జరుగు, నువ్వు పక్కకు జరుగు.
ఆగు, నీకేం నొప్పి? నీకేం నొప్పి?
వాడు కావాలి నాకు.
అనవసరంగా దెబ్బలు తినకు నువ్వు.
మాకున్న మేం చేస్తాం.
ఏం చేస్తావు?
ఏం చేస్తామండి?
ఏం చేస్తావు?
ఏం చేస్తాం?
కొట్టు, కొట్టినాక నువ్వు వీడికి పోనీ, అర్థమవుతుందా?
ఎవరు?
నీ కొడుకు వచ్చినాక ఇదే మాట మాట్లాడు, ఆడు కావాలి ఇది మాట్లాడు, అర్థమవుతుందా?
మాట్లాడతాం. చేయమను వాడిని, ఫోన్ చేయమను, ఫోన్ చేయమను, చేయమను,
ఫోన్ చేసిండు చేసిండు చేసిండు, నేను పోయి తీసుకొస్తా.
తీసుకో.
ఫోన్ చేయమను వాడిని.
ఫోన్ చేసిండు.
నాటకాలు పడుతున్నావు, ఆడదాని వై సిగ్గులేదా నీకు?
చూసుకుందాం.
ఏం చూసుకుంటావు? గాడిద గుడ్డు చూసుకుంటావు. బొచ్చు ముఖం దగ్గర
ఏందిరా ఏం జరుగుతుంది?
ఏందిరా వీడు ఈడికి ఫోన్ చేసి లొకేషన్ పెట్టి పిలిపిస్తున్నాడు.
నువ్వేం చేస్తున్నావు ఏడైనా?
ఆడు లొకేషన్ పెట్టి పిలిపిస్తున్నాడు.
అరే ఏందిరా ఏం జరుగుతుంది అసలు ఈడ?
మొత్తం వచ్చి రేప్ చేసి మొత్తం ఎక్కడికక్కడ ఇది చేసి
అరే నీకు ఎట్లా చెప్పాలో ఇట్లా అర్థమవుతలేరా నాకు.
ఏందమ్మా ఏమైతుందిరా?
ఇది చేస్తున్నాడు నాన్న.
అరే మా ఏందమ్మా అసలుకి నువ్వు సరిగా వేసుకో అసలుకి.
నాన్న వచ్చి మొత్తం బదనాం చేసేస్తున్నాడు వీడు.
ఏంది అసలుకి? అరే ఏందమ్మా నువ్వెందుకున్నావు ఇక్కడ అసలుకి?
మొత్తం బదనాం చేసేస్తున్నాడు. ఆడు రమ్మంటే వచ్చా, ఆడు రమ్మంటే వచ్చా,
ఆడెందుకు రమ్మంటాడమ్మా? అరే
రమ్మంటే వచ్చినావు.
ఆడు రమ్మంటే
ఏందమ్మా అసలు ఏమైంది? ఆడ నా ఫ్రెండ్ అని తెలుసు కదా నీకు.
వాడే రమ్మన్నాడు.
ఆడు ఎందుకు అరే ఎందుకు రమ్మన్నారా?
నేనెందుకు రమ్మంటారా?
ఎందుకు
హలో హలో అన్న
అరే నీకు
రమ్మన్నారా?
అన్న అన్న
ఏ ఏంది
చూపించే, నేను చూపించేది అన్ని చూపిస్తా నీకు, నేను చూపించేవన్నీ చూపిస్తా.
ఏందాక ఏమైతుంది అసలుకి?
ఆగా అన్న, నేను అన్న ఆగాగు.
అమ్మ ఎందుకు ఏడుస్తుంది ఆయన?
అరే నేను చెప్పేవన్నీ చెప్తారా?
ఈయన నీ ఫ్రెండ్, ఆయన మీ అమ్మ, నేను ఎవరో నీకు తెలియదు.
తెలియదు ఏమైతుందిరా?
2 నిమిషాలు 2 నిమిషాలు ఆగు, నేను నీకు క్లారిటీ ఇస్తా. ఫోన్కు లింక్ ఉందా?
మా ఫోన్కి లింక్ ఉంది.
నేను నీకు ఒక వీడియో చూపిస్తా, దాన్ని చూసినాక నువ్వు మాట్లాడు, సరేనా?
నువ్వెందుకు ఏడుస్తున్నావు అసలుకి? ఏమైందిరా? ఏమైంది అసలు? మా అమ్మ ఏం చేస్తుంది ఈడ?
ఆగా
అరే నీకు ఇన్ని రోజుల నుంచి చెప్దామని ట్రై చేసినా అని చెప్పనీకే కాలే నాకు.
ఇలా చేశాడు వాడు.
కొట్టి చెప్పాల్సిందిరా, ఏమైతుండే?
ఇంకో చూడు చూడు.
ఏం చూపిస్తున్నావు వాడ?
ఆగు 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 ఆగు, నీ కొడుకు.
ఏం చూపిస్తున్నావు?
ఆగుమా, ఏందో చెప్తా, ఆగు
ఆగు ఆగు ఆగు నువ్వు
ఏం లేదు అక్కడ,
ఆగుమా.
ఆగు.
ఏం లేదు అక్కడ, ఏం చూపిస్తాడు?
ఏ ఏందిరా ఇది?
ఆగు ఆగు నువ్వు ఫస్ట్.
అవన్నీ
మా ఏందమ్మా ఇది?
ఆగు, చూడు చూడు చిన్న ఆగు
ఎవరున్నారు అక్కడ? నువ్వే కదా ఉన్నది.
ఏం లేదు,
ఆగు, పట్టుకో పట్టుకో
ఏం లేదా?
ఏం లేదు అక్కడ,
పట్టుకో.
ఏంది ఇది?
అమ్మ నువ్వు కూర్చో ఫస్ట్.
ఏం లేదు, ఏం లేదు,
అరే ఏందిరా ఇది?
ఈ భయం నీకు ముందు ఉండాలి, అర్థం.
మా అమ్మ ఏం చేస్తున్నావు దీంట్లో?
ఏం లేదురా.
ఏం లేదా? మరి
వాడే
నీకు ఎప్పటి నుంచో చెప్పాలని ట్రై చేసింది దీనికోసమేరా.
ఎవరు అక్కడ దాంట్లో ఉన్నది? అరే కొట్టి చెప్పచ్చు కదరా.
ఈడ చూడు చిన్న, ఇది నీ తల్లి, ఇదారా నీ తల్లి?
మా ఏందమ్మా, వాడు నా ఫ్రెండ్, నీ కొడుకు అంత వయసు ఆడికి.
ఆడ నువ్వు లేనప్పుడు ఇంటికి వచ్చి బిహేవియర్ చేస్తున్నాడు వాడు.
ఆగన్న, ఆగన్న ఫస్ట్, ఆగ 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 ఆగన్న ఫస్ట్, ఆగండి ఆగ ఆగ అన్న ఫస్ట్ ఆగండి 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 ఫస్ట్
అది జరగక్క నువ్వు
నీ అంతు చూస్తారా నేను నా కొడుకుతో కొట్టిస్తున్నావా?
అన్న ఆగన్న, చిన్న ఆగు, చిన్న ఆగు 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 చిన్న ఆగు ఆగు చిన్న ఆగు ఆగు ఫస్ట్ ఆగు ఆగు.
తల్లి అని చెప్పుకొని సిగ్గేస్తుంది నాకు. ఏందమ్మా వీడియోలో ఏంది అది?
ఏందన్న ఇలాంటిది మీ అమ్మ అంటే సిగ్గు అవుతుంది.
ఏంది మా? అరే ఏం జరిగిందిరా చెప్పురా, ఇప్పుడన్నా చెప్పురా ఏమైంది?
చెప్పు చిన్న చెప్పు
అరే నీకు ఎప్పటి నుంచో చెప్పాలని అప్పుడు కూడా చెప్పినా కదరా. అరే ఇట్లా మీ మమ్మీ ఏదేదో తప్పు తప్పు చేస్తుందిరా అని అంటే నువ్వేమన్నావు? అరే మా మమ్మీ గురించి అట్లా మాట్లాడతావారా, నీకు ఒక తల్లి ఉంది కదా, మీ అమ్మ గురించి అట్లానే మాట్లాడతావు.
అరే కొట్టి చెప్పాల్సిందిరా. అరే ఇట్లా చేస్తారా అరే ఎవరన్నా అసలుకి? అమ్మ నీకన్నా సిగ్గున్నది అసలుకి? నువ్వు ఇట్లా చేస్తావు, నీ కొడుకున్న వయసు అట్లా చేస్తావు అసలుకి?
చెప్పు, నీ కొడుకు ఆన్సర్ చెప్పు.
వాడే ఫస్ట్ బిహేవియర్ చేసిండు.
వాడెందుకు చేస్తాడమ్మా
నువ్వు
వాడు ఇక్కడికి ఎందుకు
అసలుకి?
మాట్లాడకు మాట్లాడకు.
రమ్మన్నాడు? వాడు ఇక్కడికి ఎందుకు రమ్మన్నాడు?
ఇక్కడికి ఎందుకు రమ్మన్నానంటే
అసలు నీకేం అవసరం?
లొకేషన్ ఎందుకు పెట్టిండు?
నీకెట్లా పరిచయం అయినా? నా ఫ్రెండ్ ఇంటికి వస్తాడు ఎప్పుడో, నేనున్నప్పుడు వస్తాడు.
నీ ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ లాగా ఉండాలి. వాడు వచ్చి నువ్వు లేనప్పుడు ఏదేదో చేసేవాడు.
నేను లేనప్పుడు ఆడెందుకు వస్తాడు? వాడు నాకు చెప్పాడా?
వస్తున్నాడు వాడు, రాబట్టే నేను అలా
ఎందుకు వస్తాడు? నువ్వు వచ్చావా నేను
అరే
చేశాను వాడిని.
లేనప్పుడు?
నువ్వు పిలిస్తేనే వస్తలేనురా నేను
ఏంటి
నేను పిలిచినప్పుడే రాడు వాడు.
ఇంటికి.
సరే సరే చిన్న, ఇంటికి ఫ్రెండు, అరే ఇంటికాడ అమ్మలేదు, పోనీ ఆకలి అవుతుందో ఏదో నియర్ బై తిందామని ఇంటికి వస్తాడు.
వాడు నువ్వు లేకున్నా వాడు వచ్చాడు,
మీ అమ్మ చేసే శాతలు ఇవ్వా, సరే
వచ్చాడు. ఇప్పుడు
నువ్వేం చేసినావు?
వస్తాడు.
నీకు
ఇదేనా
అది దాంట్లో ఏం చేస్తున్నావు?
చెప్పాడా?
వీడియో మొత్తం చూశాను.
ఇప్పుడు నువ్వు వస్తావని వాడు వీడికి పిలిపించాడా?
ఇప్పుడు వదిలేస్తే ఆ వీడియోలో నువ్వేం చేసినావు?
నీకు చెప్పకుండా నన్ను వాడు నన్ను పిలిపించాడు కదా.
నువ్వెందుకు వచ్చినావురా?
మేమే పిలిపి, నేను చెప్తా, అది కూడా నేను చెప్తా. మీ అమ్మ నువ్వు చెప్తే ఇది ఎట్లా చెప్పాలో మీ ఫ్రెండ్కు నాకు తెలుస్తలేదు. ఏమనంటే అక్క నేను ఇంటికి పోతలేను, తక్కువ క్యాస్ట్ అనుకుంటుండక్క, వాడికి నాకు మస్తు గ్యాప్ వస్తుంది అక్క అని చెప్పి అతను మా దగ్గరికి వస్తే మేమే పిలిచినాం మీ అమ్మని.
అరే నువ్వని అప్పుడు కొట్టని చెప్పాల్సింది కదరా.
నీకు ఆల్రెడీ ఇండైరెక్ట్గా చెప్పిండంట కదా.
ఇండైరెక్ట్ చాలాసార్లు చెప్పినారా, నీకే అర్థం కాలే. ఇంకెట్లా ఓపెన్గా ఎంత ఓపెన్గా చెప్పాలి?
నీ తల్లి చిన్న, ఇప్పుడు నీ అక్కనో చెల్లెనైతే చెప్పగలుగుతా డైరెక్ట్. నీ తల్లి ఆమె ఎట్లా చెప్తా చెప్పు.
సిగ్గుందామా నీకు అసలుకి?
దీని దగ్గర కాళ్ళు ఉన్న ఏ ముయినో
వాడికి ఉండాలి ఫస్ట్,
ఆ వీడియో నువ్వేం చేసావు చూసావు
అనవసరంగా
ఉండాలి.
అసలుకి?
ఏం చేస్తాడు? చేశాడు వాడు, చేశాడు వాడు చేశాడు.
నువ్వేం చేసినావు? ఆడింది నువ్వేం చేసినావు చెప్పు.
ఇప్పుడు ఏం చేస్తారో చెప్పండి.
లేవు నువ్వు, ఇంకా కూర్చొని మాట్లాడుతుంది లేవు.
ఇప్పుడు ఏం చేస్తారో చెప్పండి.
ఇప్పుడు కాదు, దాంట్లో నువ్వేం చేసావు నీకు తెలుసా అసలుకి?
ఏం చేయలేదు నేను.
ఏం చేయలేదు. అది నువ్వు కాదు, వాడు చేసిండు.
వాళ్ళు ఏదో చేసుకున్నాడు వాడు.
నువ్వేం చేయలేదా?
నేనేం చేయలేదు,
ఏంది నీకు ఇప్పటికి కూడా రీతి లేదా నీకు ఇంకా?
నేనేం చేయలేదు.
ఏం మాట్లాడుతావు చిన్న పిల్లల ముంగట ఏందని?
ఎందుకు ఏమైంది? నేను చీర కట్టుకోలేదా? నీట్గా లేనా?
ఈమె నీ సొంత తల్లేనా?
నిజాయితీగా లేనా? మారతల్లి
ఇప్పుడు నీ పేరు అసలు నా బయట నీ మోహన్ చూపించుకున్నా సిగ్గేస్తుంది నాకు అసలు పరువు
కాదు, సొంత చిన్న సొంత తల్లేనా?
వెళ్ళిపో ఇంట్లోకి వెళ్ళి. వాని ఇంట్లో పెట్టుకుంటా నువ్వు వెళ్ళిపోరా.
సొంత అమ్మనే.
స్టెప్ మదరా?
వాని ఇంట్లో పెట్టుకుంటా నువ్వు వెళ్ళిపో.
లేదు,
సొంత తల్లేనా లేకపోతే స్టెప్ మదర్ రెండో పెళ్ళాం ఏమన్నా?
స్టెప్ మదర్ కాదు, సొంత అమ్మ.
సిగ్గుశరం ఉందా ఏముందా నీకు?
అవి ఎలా ఉంటాయి నాకు తెలియదు మేడం, అవి ఎలా ఉంటాయి నాకు తెలియదు.
ఆడు ముఖం బయటికి నీ బతుకులో మనం ఇంటికి పోయినాక ఇదే మీ నాయనకు చూపించి ఎలా ఉంటాయో ఆయన చూపిస్తాడు.
నాన్నకు తెలిస్తే చంపేస్తాడు తెలుసా నీకు?
సంపని ఇలాంటి ముండలు ఉన్నా ఒకటే, బతికి సచ్చిన ఒకటే.
వాడిని నిన్ను చేసి వీనెమ్మడి వెళ్ళిపోతా.
ఏం మాట్లాడుతున్నావు మళ్ళీ?
ఛీ,
నీ అమ్మ ఇంత కొట్టినా నీకు సిగ్గు లేదు. వీడియో వీడియో ఏం కావాలా?
ఇప్పుడు నువ్వే ఒప్పుకున్నా అంత వెళ్ళిపోతావని.
నేను ఒప్పుకోను మేడం.
కొట్ట ఏం చేసిండు?
వాడు చేసిన బిహేవియర్ మీకేం తెలుసు? ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు.
ఆడు ఏం చేసిండు?
మూసుకో, నువ్వు మూసుకో. ఏం చేసిండు?
వాడు ఫోన్లు చేసి రికార్డింగ్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర.
ఆయన దగ్గర కూడా ఉన్నాయి, అర్థమవుతుందా? సరే రికార్డింగ్ ఉంటే నువ్వు నీ కొడుకు చెప్పాలి, అరే నీ ఫ్రెండ్ ఇట్లా చేస్తుండు అని చెప్పాలి.
అవును మా ఆడు చేసిండు ఇంట్లో నాకు చెప్పాలి కదా నువ్వు.
మరి ఇప్పుడు ఏం చేయాలి నాకు చెప్పండి.
ఏం చేయాలి చెప్పడు కాదు, నీ ఎంబడి పో, నీ కొడుకు నీ మొగుడు చెప్తా, నువ్వు బల కొడతాడు మంచిగా.
ఇంట్లో వేసి వాళ్ళిద్దరిని వగలగొడతా నేను.
ఇలాంటి ముండని తల్లి అని చెప్పుకోవచ్చు నువ్వు.
ఆమె
నీ పేరు చెప్పుకుంటే బయట నాది పరుగు పోతుంది అసలు.
వాడికన్నా బుద్ధి తెచ్చుకో, అర్థమవుతుందా? అంత మంచి కొడుకు ఉన్నాగా ఏం రోగాలు నీకు? నీ మొగుడు లేదంటే ఒక పద్ధతి, నీ మొగుడు ఉన్నాక కూడా ఎందుకు నీకు అంత కొవ్వు?
ఆడ ఎలా టార్చర్ పెడతారు మీకు తెలుసా మేడం?
అయితే
ఆడ ఎలా టార్చర్ పెడతారు తెలుసా?
సిగ్గున్నది నీ మొహానికి అసలుకి.
అట్లా టార్చర్ పెట్టేటోడైతే ఇంత బంగారం ఇంత నగలు ఇప్పియాడు, అర్థమవుతుందా? నిన్ను రోజు నువ్వు మూసుకొను.
ఇది నా అమ్మగారి సొమ్ము. ఇది వీళ్ళేం కష్టపడి చేయించలే నాకు. నా ఆస్తులు, నా అమ్మగారు సంపాదించిన ఆస్తులు.
ఇలాంటిది తల్లి ఆచ
నీ ఇంటికి వెళ్ళా నువ్వన్నా చచ్చిపోలే, నేనన్నా చచ్చిపోతా. దా వెళ్ళు.
మనం ఎందుకురా చచ్చిపోయేది? వాడిని చంపేస్తా ఏమి?
చేసిందన్నా చేసి నువ్వు మళ్ళా పా వెళ్ళు.
అరే నిన్ను తేలిగ్గా వదిలిపెట్టాను.
ఏ సిగ్గు లేకుండా మళ్ళీ మోహన్ చూస్తున్నా, అర్థం కాదు నీకు. ప్లీజ్ అక్క, ఈ వీడియో ఇద్దరితో ఆపేసి అక్క, ఎవరికి చూపించద్దు ప్లీజ్.
చిన్న నువ్వేం ఏడవకు, నేను వీడియో ఏమి ఫేస్ ఏం రివీల్ చేయను, ఏం ఏడవకు. కానీ మీ అమ్మని కొంచెం అదుపులో పెట్టుకో చిన్న. ఇప్పుడు వాడంటే ఓకే, ఒకవేళ వేరే వాడైతే
నువ్వన్నా చెప్పాలి కదరా నాకు.
చాలాసార్లు చెప్పనీకి ట్రై చేసినారా, నీకే అర్థం కాలే. ఎన్నోసార్లు చెప్పిన, అరే మీ మమ్మీ తప్పు తప్పు మాట్లాడుతుంది ఏవేవో అని.
ప్లీజ్ అక్క, అంత వద్దా ఆపేసి అక్క, నాకే బయట చెప్పుకొని పరువు పోతుంది అసలు నాకు.
ఏడవకు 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 ఏడవకు. నేనేం ఫేస్తో రివీల్ చెయ్య, ఒకవేళ రివీల్ చేస్తే ఫేస్ బ్లర్ చేసి రివీల్ చేస్తా. మీరు మీరు కూర్చొని మాట్లాడుకోండి, జస్ట్ ముఖాలు చూసుకోకుండా ఎందుకు మాట్లాడుకుంటారు? మంచి రిలేషన్ కట్ చేసుకోకండి, అర్థమవుతుందా? ఏడవకు చిన్న, ఏడవకు, ప్రశాంతంగా మాట్లాడు.
నేను వాళ్ళ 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 మమ్మీ వల్లనే వీనితో మాట్లాడడం మానేసిన.
ఏడవకండి ఏడవకండి అన్న, ఏడవకండి ఏడవకండి.
ప్లీజ్ అక్క,
ఫస్ట్ రిలేషన్ మే అన్న ఏడవకన్నా. ఇప్పుడు నేను వీడియో ఏం రిలీజ్ చేయ, ఒకవేళ రిలీజ్ చేస్తే ఫేస్ బ్లర్ పెట్టి రిలీజ్ చేస్తా. ఏం అంత టెన్షన్ పడకండి అన్న. ఫస్ట్ మీరు మాట్లాడుకోండి, మేము ఎవ్వరం ఉండము. ఈడ మాట్లాడుకుంటారా లేకపోతే బయటికి పోవాలా?
నేను వెళ్తాం బయట. అరే మన స్పాట్ ఉంది కదా, మనం అక్కడికి వెళ్ళిపోదాం.
కూర్చొని మాట్లాడుకోండి, ఏ డిసిషన్ తీసుకోకండి, అర్థమైందా? అయ్యింది అయిపోయింది. ఏడవకు, మనసులో పెట్టుకోకు, ఏడవకు ఏడవకు.
Thanks అక్క, బయట చెప్పొద్దు అక్క.
నేను ఎవ్వరితో ఏమన్నా చిన్న అన్న అన్న కొంచెం మాట్లాడు.
మాట్లాడు.
వచ్చినాక నేను మొత్తం చెప్తాను.
సో చూసిరు కదా గాయస్, ఇట్లా ఉంటారు కొంతమంది. కొంచెం చూసుకోండి. ఫ్రెండ్ మదర్ కానీ ఎవరైనా కొంచెం ఆంటీలు కొంచెం నాకు తెలిసి అమ్మాయిల కన్నా ఆంటీలు చాలా, అంటే వాళ్ళ వల్లనే సిచ్యువేషన్స్ కానీ కాపురాలు కానీ అన్ని ఆంటీల వల్లనే నాశనం అయిపోయి. అందరూ అంటలేను, కొంతమంది కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో చాలా లెంతీగా వచ్చింది, కట్ చేసి మేము షార్ట్ కట్లో పెడుతున్నాము చూడండి. ఒకవేళ మీకు ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మేము సాల్వ్ చేసినా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి.